రండి ప్రభు యొక్క వాక్యం ధ్యానిస్తూ ముందుకు వెళ్దాం. గలతీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తుడైన పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆత్మఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. రండి ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితములను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, మా జీవితాలను సవరించండి, ఉజ్జీవింపజేయమని, మీ మహిమ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. అపోస్తుడైన పౌలు గలతీలకు రాస్తూ పైన మాట్లాడుతూ, నేను మీతో చెప్తున్నదేమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అంటాడు. ఎప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటిదంటే, మనము ఆత్మానుసారంగా నడుస్తున్నప్పుడు శరీరేచ్ఛలు మనలో కనబడవు. ఈ రెండు కలిసి ఉండవు. వెలుగు చీకటి కలిసి ఉండదు. పరిశుద్ధత పాపము కలిసి ఉండలేవు కదా. అపోస్తులైన పౌలు గారు గలతీలకు రాస్తూ అంటున్నటువంటి మాట ఏంటంటే, రక్షించబడినటువంటి ప్రజల జీవితాల్లో దేవుడు కోరుతున్నటువంటి విషయం ఏంటిదంటే, మనము శరీర సంబంధులమైనప్పటికీ, శరీరంలో ఉన్నప్పటికీ కూడా, ఈ భౌతికమైనటువంటి శరీరంలో ఈ లోకంలో నివసిస్తున్నప్పటికీ కూడా ప్రభు మన నుండి కోరుతున్నాడు ఏంటిదంటే, ఆత్మానుసారంగా ఆత్మ సంబంధమైన ప్రజలముగా బ్రతకాలని కోరుతున్నాడు. ఇక్కడ అంటున్నటువంటి మాట, మీరు ఆత్మానుసారంగా నడుచుకోనండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చారు. ఇంకేమంటున్నాడు? శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఈ రెండుటికి శత్రుత్వం ఉంది. ఆత్మచేత నడిపించబడితే శరీరమునకు వ్యతిరేకంగా ఉంటుంది. శరీర క్రియలకు, శరీర ఇచ్చలకు ఆత్మ శరీర ఇచ్చలు కలిసి ఉండలేవు. ఆత్మానుసారమైన మనిషి శరీరానుసారమైన మనుషులుగా ఉండలేరు. ఈ రెండు ఉంటే నువ్వు ఆత్మానుసారంగానైనా ఉంటావు, లేదా శరీరానుసారంగానైనా ఉంటావు. ఒకవేళ నువ్వు ఆత్మానుసారంగా ఉంటున్నాను అనుకుంటూ శరీరానుసారంగా బ్రతికితే, శరీరేచ్ఛలను కలిగి ఉంటే నువ్వు శరీరేచ్ఛలు కలిగి ఉన్న వ్యక్తివే, ఆత్మానుసారంగా నడిపించబడట్లేదు.
ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఇవి ఒకదానికొకటి పదిహేడు వచనంలో శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా ఆపేక్షించును. ఆత్మనేమో ఒక విషయం చెప్తే శరీరం ఇంకొక విషయం చెప్తుంది. శరీరానికి ఆత్మకి శత్రుత్వం ఉంది. ఆత్మ ఏమంటుందో తెలుసా? ప్రార్థనలో గడపని ఆత్మ చేత ఆత్మ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటే, శరీరం ఏమంటుంది? నువ్వు అలసిపోయావు, నీకు తెలియదు ఎంత అలసిపోయావు, చాలా టైర్డ్ అయిపోయావు, పండుకో అని చెప్తుంది శరీరం. ఆత్మ చేత నడిపించబడుతున్న వరకు పరిశుద్ధాత్ముడు ఏం చెప్తుంటాడంటే, ఇదిగో ప్రభు పని ఉంది, ప్రభు పని చేయి అని అంటే, శరీరం ఏమంటుందో తెలుసా? చాలామంది ఉన్నారులే, నువ్వు ఒక్కటి వానివి, ఒక్కడివి చేయకపోతే పని ఆగిపోతుందా? చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రెండుటికి పడదు. మనం ఆత్మచేత నడిపించబడుతున్నామా లేదనేది చాలా సులువు. కొలత బద్ద ఇక్కడ ఉంది. ప్రాముఖ్యంగా శరీరము చేత, శరీరేచ్ఛల చేత, శరీర కార్యములు కలిగి ఉన్నటువంటి వారి గురించి రాస్తూ ఏమంటాడంటే చూడండి, పద్దెనిమిదో వచనంలో ఆ పదిహేడు మొత్తం చదువుతున్నాను. శరీరము ఆత్మకును, ఐదో అధ్యాయం పదిహేడు వచనం, ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరు ఏవి చేయ నిశ్చయింతురో వాటి చేయకుందురు. కొన్ని ఆత్మ సంబంధమైన కార్యాలు మీరు తలపెట్టబడాలని వాటి కొరకు ఆపేక్షిస్తారు, కానీ శరీరేచ్ఛల చేత మీరు ఈడవబడుతున్నారు గనుక ఆత్మ సంబంధమైన కార్యాలు చేయాలనుకున్నా చేయలేరు. మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు అంటూ శరీర కార్యాలు, శరీరము చేత నడిపించబడుతున్నటువంటి విషయాలను, శరీరేచ్ఛల చేత డామినేట్ చేయబడి ఈడవబడుతున్నటువంటి కొన్ని కార్యాలను అక్కడ చెప్తున్నాడు. ఇది ఈ మాటలు చెబుతుంది లోకస్తులకు కాదు, సంఘస్థులకి. ఈ మాటలు చెబుతుంది రక్షణ లేనికి వారికి కాదు, రక్షించబడిన విశ్వాసులు అనబడుతున్నటువంటి వారికి గలతీ సంఘానికి రాస్తున్నాడు పౌలు భక్తుడు. శరీర క్రియలు స్పష్టమై ఉన్నవి. నేను చదువుతాను, ఇది నేను చెప్పను. ఈ శరీర కార్యాలు ఏవైతే ఉన్నాయో శరీర కార్యాలు ఏవైతే ఉన్నాయో నేను చదువుతున్నప్పుడు ఒక చిన్న పరీక్ష యథార్థంగా చేసుకుందాం. ఇది నాలో ఉంది కదా, దీని చేత నేను ఈడవబడుతున్నాను కదా, ఈ కార్యము చేత నేను ఈ కార్యానికి నేను బానిసైపోయాను కదా అని ఒకవేళ ప్రభు మీతో మాట్లాడుతుంటే ఒక చిన్న స్వపరీక్షలోనికి మనం వెళ్దాం. కడుపు నొప్పి ఉన్నా లేదులే అనుకుంటే ఒక ప్రమాదం జరగవచ్చు, అట్లాగే డిలే చేస్తే అది క్యాన్సర్ కావచ్చు.
చిన్న విషయాలు కొన్నిసార్లు మనం నెగ్లెక్ట్ చేస్తే అది చాలా పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా నిర్లక్ష్య ధోరణి ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఏదైనా ఉంటే ఆ చేదైన వేరు మొలవగానే దాన్ని పెరికి వేసుకోవాలి. ప్రభు సహాయం ద్వారా పెరికి వేయబడాలి అది. లేకపోతే ఆ చిన్న చేరైన వే వేరు ఉంది కదా, అది మొలకెత్తుతుంది, మొక్కగా అవుతుంది, వృక్షంగా మారుతుంది, దాని ఫలాలు అనుభవించాల్సి ఉంటుంది. ఒక స్వపరీక్ష చేసుకుంటూ ముందుకెళ్దాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము. జారత్వము, పెళ్ళి కాకుండానే తప్పుడు సంబంధంలో ఉండడం, పెళ్ళి అయిన తర్వాత కూడా, వివాహం జరిగిన తర్వాత కూడా తప్పుడు ఆలోచనలు కలిగి తప్పుడు సంబంధాలు కలిగి ఉండడం. ఈరోజు చాలా హత్యలకు హత్యలకు కారణాలు తప్పుడు సంబంధాలుగా మారుతున్నాయి. భయంకరమైన హత్యలు లోకంలో జరుగుతున్నాయి. కారణం ఏంటిది? వివాహేతర సంబంధాలు, జారత్వం విషయంలో. రెండోది అపవిత్రత. అపవిత్రత ఉందా? ఏ రకమైన, నేను దీని గురించి చెప్పడానికి లేదు, ఆత్మఫలం గురించి మాట్లాడతాను. కాముకత్వము, కామం కొరకు పరితపించేవారు వివిధ రకాలుగా కామమును ఆనందిస్తారు. కొంతమంది యూట్యూబ్లలో చూస్తారు, తప్పుడు పుస్తకాలు చదువుతారు, తప్పుడు ఆలోచనలు కలిగి ఉంటారు, వివిధ రకాలుగా కాముకత్వం. విగ్రహారాధన, రక్షించబడినటువంటి వారి జీవితంలో వేరే సంబంధమైన విగ్రహాలు ఉండకపోవచ్చు, కానీ డబ్బు ఒక విగ్రహంగా కావచ్చు, ఒక మనిషి ఒక విగ్రహంగా కావచ్చు, ఒక వస్తువు ఒక విగ్రహంగా కావచ్చు, నీకు నువ్వే ఒక విగ్రహంగా చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో దైవజనుడు ఒక విగ్రహంగా అయిపోయే ప్రమాదం ఉంది. క్రైస్తవ లోకంలో దైవజనుడు దేవుని సేవకుడని గుర్తించాలా? దైవజనులు ఎవరు దేవుళ్ళు కారు, కాజాలరు. Yes, we should love them, we should respect them, but never think they are God. దైవజనులు ఎవరు దేవుళ్ళు కాదు. అదొక ప్రమాదం, విగ్రహంగా పెట్టుకుంటారు. సాల్మన్ అన్న, సాల్మన్ అన్న, సాల్మన్ అన్న ఎవరు? సాల్మన్ అన్న కూడా పాపే. దేవుడు తన మహాకృప చేత రక్షించాడు, ఒక కృపనిచ్చి ఒక స్థలంలో నిలబెట్టి దైవజనుడిగా ఎన్నుకున్నాడు. Let not Solomon అన్న బికమ్ ఏ ఐడిల్. ఇవాళ ఉండి రేపు పోతారు వీళ్ళు. నిరంతరం ఉండేవాడు దేవుడు. చెప్పండి హల్లెలూయా. ఎస్, ఏది ఎవరు విగ్రహం చేసుకోవడానికి వీల్లేదు దేన్నైనా.
అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు. You know అభిచారము, కంట్రోలింగ్, వశీకరణ, అభిచారం, కంట్రోలింగ్ సంబడి. ఈ వశీకరణ అనేది మంత్రాల గురించినటువంటి వర్డ్. అది మంత్రాలు, వశీకరణ మంత్రం అంటూ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఎంతోమందిని వారి వశంలోనికి తీసుకుంటారు. అది మంత్ర సంబంధమైన కార్యం. పౌలు భక్తుడు సంఘానికి ఎందుకు చెప్తున్నాడు? అంత మంత్రాలు సంబంధంగా అది కాకపోయినప్పటికీ, if somebody is controlling somebody, అది ఎవరినైనా మనము వాళ్ళని మనం గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నామంటే, భర్తను కానీ భార్యను కానీ they want to control అంటే, నేను నా భర్తను లేదా నా భార్యని ఇతరులని నేను కంట్రోల్ చేస్తున్నానంటే అది మంత్ర సంబంధమైనటువంటి విషయంగా పేర్కొంటున్నాడు పౌలు భక్తుడు. It is something evil. నా భర్తను నేను కంట్రోల్ చేస్తాను, నా భార్యను కంట్రోల్ చేస్తాను, నేను నేను ఎట్లనన్నా గయ్యాలితనముతోనైనా, సనుగుడుతోనైనా, గునుగుడుతోనైనా, blackmailing, you know blackmailing, చూడు ఏమైపోతుందో, నువ్వు బో నేనేం చేసుకుంటానో, that is evil spirit. అది దయ్యపు కార్యము. Don't control anybody. Some people దైవజనులు సంఘాన్ని కంట్రోల్ చేస్తుంటారు, కొన్ని సందర్భాల్లో సభ్యులు దైవజనుని కంట్రోల్ చేస్తుంటారు. It is evil thing. అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు. కొంతమందికి ఎప్పుడో జరిగిపోతుంది గొడవ, కక్షలు పెట్టుకుంటారు, పదేండ్లు అయిపోతుంది, దాన్ని పెంచి పోషించి పిల్లలు పెడతారు, హృదయాల్లో పెట్టుకుంటారు. వాళ్ళు అంటారు, నేను మర్చిపోలే పదేండ్ల కిందట నువ్వేమన్నావో నేను మర్చిపోలే, టెన్ ఇయర్స్ అయింది. కొంతమంది వారి భర్తలు భార్యలతో అట్లాగే అంటారు, ఫస్ట్ పెళ్ళైనప్పుడు కొత్తలో నువ్వు అన్నది మర్చిపోలే. కక్షలు, ఆస్తి తగాదాల్లో కక్షలు ఉంటాయి, భార్య భర్తల మధ్యలో, సహోదరి సహోదరుల మధ్యలో కక్షలు, భేదాలుంటాయి, విమతములు, అసూయలు, మత్తతులు మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇవన్నిటి గురించి మాట్లాడుతూ ఈ శరీర కార్యములు గలతీలారా మీలో ఉన్నాయేమో చూసుకోండి. ఇదిగో ఇట్టి వాటిని చేయువారు, ఇట్టి వాటిని వారి జీవితంలో కలిగి ఉన్నటువంటి వారు, ఈ శరీర కార్యాలను కలిగి ఉన్నటువంటి వారు, ఇట్టి వారు చదువుతారు అక్కడ.
ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొందురేమో కొనరు. It's a straight forward మాట. స్వతంత్రించుకొనరని మామూలుగా కాదు, నేను మీతో స్పష్టంగా చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను. చర్చ్ జాగ్రత్తగా వినండి. మనము అందరము పాపం చేశాము, శిక్షకి పాత్రులము, నిత్యమండి అగ్నిగుండానికి పాత్రులము, మనం విచ్చలవిడిగా తిరుగుతున్నాము. అటువంటి సందర్భంలో దేవుడు తన మహాకృప చేత తన సువార్తను వినిపింపజేశాడు. తన ప్రేమ మనకు వెల్లడిపరచబడింది. నన్ను ప్రేమించి నా ప్రభు సిల్వలో ప్రాణం పెట్టిండు అన్న సంగతి అర్థమైంది. ప్రభు యొద్దకు తను ఆకర్షించుకున్నాడు, ఆ విశ్వాసాన్ని ఇచ్చాడు. ప్రభు నామమున మనం రక్షించబడ్డాం. ఇప్పుడు రక్షించబడిన తర్వాత కూడా ఆత్మ సంబంధులుగా మనము ముందుకు వెళ్ళాల్సిన దానికి బదులుగా శరీర కార్యములు మనలో కనబడుతున్నాయి ఇంకా అంటే పౌలు భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? మీతో స్పష్టంగా ఒకటి క్లియర్గా మాట్లాడుతున్నాను అంటూ ఏమంటున్నాడంటే, ఇట్టి క్రియలు ఉన్నటువంటి వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరు, దేవుని రాజ్యానికి వెళ్ళరు అని అంటా ఉన్నాడు. ఈరోజు స్పష్టంగా ఈ విషయం అర్థం చేసుకోవాలా. శరీర కార్యాలు ఇంకా మన జీవితంలో ఉన్నట్టయితే, శరీర కార్యాల చేత మనం ఈడవబడుతున్నట్టయితే, శరీర కార్యాలు మనలో క్లియర్గా కనబడుతుంటే, నేను పరలోక రాజ్యం వెళ్తున్నాను అని అనుకుంటే నువ్వు ఒక మోసంలో ఉన్నావు. You are in a danger. ఒక మోసంలో ఉన్నాం. లోకంలో వీటిని అడిగేవారు ఎవరు లేరు. కానీ ప్రభు లోకం నుండి మనల్ని విడిపించాడు కదా. ఆయన తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. ఇప్పుడు ఇవన్నీ మనలో ఉన్నాయంటే, నీలో ఇంకా కనబడుతున్నాయంటే నువ్వు ఆత్మ సంబంధివి కావు. శరీర కార్యాలు నీలో ఉన్నాయి కనుక ఇంకా శరీర సంబంధివే. శరీరమే నిన్ను డామినేట్ చేస్తుంది. ఆత్మనేమో ఉపవాసం ఉండమని చెప్తుంది, నువ్వే మూడు పూటలు చక్కగా తింటున్నావు. You know శరీరమే డామినేట్ చేస్తుంది నీ జీవితాన్ని. I don't know ఈరోజు దేని చేత నువ్వు ఈడవబడుతున్నావు? వీటిలో ఏది శరీర కార్యాలు ఇంకా నీ జీవితంలో కనబడుతుంటే రాసుకో. నువ్వు ఆత్మ సంబంధివి కావు. నువ్వు ఆత్మచేత నువ్వు నడిపించబడట్లేదు. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అనబడతారు. ఆత్మచేత నడిపించబడాల. మనం ఆత్మీయులము, ఆత్మ సంబంధమైన వారము, పరిశుద్ధాత్మని చేత నింపబడిన వారము, పరిశుద్ధాత్మని చేత నడిపించబడాల్సినటువంటి వారం. శరీర కార్యాలు మన జీవితంలో కనబడడానికి వీల్లేదు.